హాయ్ అండి, welcome back to our channel Satyajannu. ఈరోజు వీడియోలో గణేష నవరాత్రుల్లో మేమంతా కలిసి ఒక స్కిట్ చేశాము. ప్రతి అపార్ట్మెంట్లో ఉండే ప్రాబ్లమ్స్ని చూపిస్తూ ఒక మంచి స్కిట్ అయితే చేశాము. మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి.
చూసామండి. బాగుందా మూవీ?
అసలు బాలే.
ఇదే ఇదే మాటలు ఇప్పుడు చూస్తే ఆ? ఎందుకు ఇది సోదండి? ఆ, రాఘవేంద్ర గారు హౌస్ వార్మింగ్ ఫంక్షన్ ఉంది, వెళ్ళి చూసి వస్తాం రండి. ఆ, ఈ రోజే రండి. ఆయన అప్పుడే పిలిచాడు.
ఆ, రండి శరవణన్ గారు, వంశీ, ఆ, రామకృష్ణ గారు రండి రండి.
ఆ, వచ్చేసి కంగ్రాచులేషన్ అండి.
Thank you అండి, thank you, thank you అండి, thank you,
Welcome to capital house అండి.
Thank you అండి, thank you, thank you అండి.
thank you అండి. హౌస్ ఎలా ఉందండి? ఆ ఇంటీరియర్ ఎలా ఉంది చూడండి ఒకసారి.
బాగుందండి, ఇంకా ఫ్యూచర్లో చాలా బాగుంటాయి.
అర్థం కాలేదండి. ఫ్యూచర్
ఏ లేదు, చాలా బాగుంటుంది.
సెవెన్ ల్యాక్స్ ఖర్చు పెట్టా, చూసా ఎంత బాగా చేసినాను అసలు, చూసా ఎలా ఉందో. ఎందుకంటే మొత్తం కంప్లీట్ చేసినా కదా, సూపర్గా ఉన్నది కదా. అర్థం కాలేదండి ఫ్యూచర్ అంటే.
సరే, వాళ్ళు మెల్ల అర్థం చేసుకుంటారులేండి. ఓకే ఓకే సరే. గ్రౌటింగ్ అన్ని చేయించారా?
రౌటింగ్ ఆల్రెడీ నేను బిల్డర్ చేయించాడు కదండి రెండు బాత్రూమ్.
ఓ చేయించారు చేయించారులే, బాగా చేయించారులే.
అరే రెండు బాత్రూమ్
సరేనా? సరే, పర్వాలేదు పర్వాలేదు, మీకు అర్థమవుతాయి, అప్పుడు వచ్చి మాట్లాడదాం. ఓకేనా? బాయ్, వస్తాం.
సరే
ఫంక్షన్ అంతా బాగా జరిగిపోయింది కదా అండి? అంతా బాగా జరిగిపోయింది.
ఆ, బాగా జరిగింది.
ఆ లక్ష్మి గారు ఫైవ్ థౌసండ్ ఇచ్చారు, రాసి పెట్టుకున్నారా?
ఆ, రాసి పెట్టుకున్నాం. నెక్స్ట్ సారి ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి కదా, తిరిగి మనం రిటర్న్ ఇవ్వాలి కదా.
ఓకే. ఆ, అవునండి, ఇవ్వాలి కదా. సో చాలా లేట్ అయిపోయిందండి, మనం కొంచెం పడుకుందాం ఇంకా.
ఓకే
ఓకే అండి.
Hello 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 hello.
ఎవడ్రా ఈ టైంలో, పడుకునే టైంలో? సరే మనకెందుకులే, పడుకుందాం. ఓకే.
హాయ్ అండి. ఆ, బాగున్నామండి.
అదేంటి నేను మీకు వెండి ఇస్తే ఫైవ్ థౌసండ్ ఇచ్చానని చెప్పారండి.
అదేంటి, నేను మాస్టర్ బెడ్రూమ్ లో మాట్లాడితే మీకెలా వినిపించింది?
ఇవన్నీ కామన్ అండి. నేను మాట్లాడితే మీకు వినిపించడం, మీ బెడ్రూమ్లో మాట్లాడితే మా బెడ్రూమ్లో వినిపించడం, ఇవన్నీ క్వైట్ కామన్.
అదేనా? అదేనా అండి? అంకుల్ అంకుల్ ఆగండి ఆగండి.
చేసుకుంటారులే.
సర్లే, అదంతా కాదు కానీ మా ఇంట్లో మా ఆయన సౌండ్ బాక్స్ పెట్టుకున్నట్టు మీరు కూడా మీ ఇంట్లో సౌండ్ బార్ పెట్టేసుకోండి.
సౌండ్ బారా?
పక్క వాళ్ళకి వినిపించావు కదండి.
నా హెడేక్గా ఉందండి, నేను తర్వాత.
సత్య, ఆ, సత్య,
ఆ, ఏంటండి?
ఆ, ఆ, టీ తీసుకురా.
ఓకే అండి.
సత్య ఒకసారి ఇట్రా, వాటర్ బిల్ ఏంటి ఎంత వచ్చింది?
ఏంటండి?
వాటర్ బిల్ చూసి ఎంత వచ్చిందో? మూడు వేలు వచ్చింది.
మూడు వేలా?
అవును, ఓ మూడు వేలు వచ్చింది వాటర్ బిల్లు. అంటే ఏమంటున్నావు అసలు ఇంట్లో?
నేను పాతింట్లో ఎలా వాడేదాన్ని ఇలాగే నార్మల్ గానే వాడుతున్నా అండి.
మరి ఎందుకు మూడు వేలు వచ్చింది? ఒకసారి శరణన్ గారు కాల్ చేస్తాను.
ఆ చేయండి ఒకసారి.
హలో.
హలో.
ఆ, శరణన్ గారు, వాటర్ బిల్ వాటర్ బిల్ వచ్చిందండి.
చెప్పండి. Okay, phone number PhonePe number ఇచ్చాను కదా.
ఆ, ఫోన్ పే నెంబర్ ఇచ్చారండి, కాకపోతే చాలా ఎక్కువ వచ్చిందండి వాటర్ బిల్లు.
ఒక్కసారి ఉండండి, చెక్ చేస్తా.
ఓకే.
అవును, మూడు వేలు వచ్చింది.
ఆ, మూడు వేలు అండి, చాలా ఎక్కువ వచ్చింది. మా పాత అపార్ట్మెంట్ లో ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ వచ్చేది కాదు, ఇక్కడ మూడు వేలు వచ్చింది.
ఏ, వాటర్ రేటు ప్రకారం వేసామండి.
ఆ, అదేంటండి చాలా ఎక్కువ వచ్చింది.
సరే, ఒకటి అడుగుతాను చెప్పండి.
ఆ, చెప్పండి.
బాత్రూమ్ వాడుతున్నారా?
ఆ, బాత్రూమ్ వాడతామండి, బాత్రూమ్ వాడకపోతే ఎలా ఉంటాం?
అంతే మరి, వాడితే వస్తుంది.
అరే వాడితే వాటర్ బిల్ రావడం ఏందండి?
సరే అండి, మరి మళ్ళీ మన రామకృష్ణ గారు కాల్ చేస్తున్నారు, నేను తర్వాత మళ్ళీ కాల్ చేస్తాను.
ఆ, ఆ, సరే అండి.
పెట్టండి.
क्या बोला क्या बोला?
మీ బాత్రూమ్ గోడలో చెమ్మ వస్తుందా అండి? అబ్బా, హిందీ అనుకుంటా. బాత్రూమ్ బాత్రూమ్ వాల్స్ చెమ్మ చెమ్మ. Bathroom bathroom walls sweating sweating high. ఈవిడెక్కడ దొరికిందా బాబు? ఛ!
ఏ వంశీ గారు, ఏ డల్గా ఉన్నారు?
ఆ, చెప్పండి. నేను చాలా టెన్షన్లో ఉన్నాను, వదిలేయండి.
ఏ ఎందుకే మరి చెప్పాలేదా?
అరే, ఈ డైపర్ కంపెనీస్ మూసేయాలండి.
అదేనండి, డైపర్ వల్ల చిన్నపిల్లలు పెద్దలు అందరూ యూస్ అవుతారు. డైపర్ కంపెనీ వచ్చేస్తా అంటున్నారండి.
అయినా సరే అండి, డైపర్ కంపెనీ మూసేయాలంతే.
ఎందుకు, ఏం ప్రాబ్లం అయింది చెప్పండి.
అరే, ఇంటి నిండా డ్రైనేజ్ పంపే వస్తుంది ఈ డైపర్స్ వల్ల.
సరే, మా వాళ్ళు చెప్తా అండి, వింటారులే, ఎందుకు అంత కోపం?
అది ఎవరి పని కాదండి, ఈ డైపర్ కంపెనీ మూసేద్దాం.
సరే సరే, టీ తాగి వస్తాం రండి, మీరు చాలా టెన్షన్గా ఉన్నారు, రండి.
ట్రింగ్ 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 ట్రింగ్.
హలో,
వంశీ, మీ ఇంట్లో మళ్ళీ డ్రైనేజ్ లీక్ అయింది.
ఈ అమ్మ కడుపు మాడ, ఈ
ఏ, టీ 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 వద్దా? టీ వద్దా? ఏ, టీ తాగండి.
హాయ్ వంశీ. ఆ, ఆ, అంతా అయిపోయింది
అన్ని చదువుకున్నారా?
పర్లేదండి, అయిపోయింది.
వంశీ. రండి శరణ్ గారు, రండి కూర్చోండి.
ఏ రాఘవ, ఏ డల్గా ఉన్నారు?
ఏం లేదండి, అలా ఉన్నది, అలా డల్గా ఉన్నాను అంతే.
ఆ, సరే, ఓ ఎక్కడో బయటికి వెళ్దాం, ఏముంది?
ఆ, ప- మనకు మనకు కూడా అవసరం అండి. అపార్ట్మెంట్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, కొంచెం బయటికి వెళ్దాం. ఏదన్నా ప్లాన్ చేయండి, ఏదన్నా మంచిగా ఏదన్నా.
సీరియస్గా మనం ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సింది.
సరే సరే, బయటికి వెళ్దాం, సరేనా?
ఆ, ఉమ్, వెళ్దామండి బయటకు, ఖచ్చితంగా వెళ్దాం.
ఏ ఎప్పుడు ప్లాన్ చేద్దాం?
వీకెండ్స్ లో చేద్దామండి, అప్పుడైతే ఫ్రీగా
ఇలా గుంపుగా కూర్చున్నారేంటి?
ఆ, సార్ సెక్రటరీ గారు సార్.
గారు వచ్చారు.
ఇలా గుంపు కూర్చున్నారేంటి? ఇలా కూర్చుంటే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతారు. సర్వనం గారు మీరు చెప్పలేదండి, గుంపులు కూర్చోవద్దండి.
సరే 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 సరే, చెప్తాను చెప్తాను సార్.
భలే స్ట్రాంగ్ కట్టారు మన బిల్డింగ్, తెలుసు కదా మీకు.
నాకు చాలా కోపం వచ్చేస్తుందండి. ఏంటి ఇదంతా అసలు?
ఆ, ఏం ఏం
ఒకళ్ళేమో ఫ్యూచర్లో ఇంకా బాగుందంటారు, ఒకళ్ళు వచ్చేమో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ దాచిపెట్టుకున్నావా అంటారు, ఇంకోళ్ళేమో గ్రౌండింగ్ చేయించుకున్నావా అంటారు.
ఆ, ఏం లేదు, నేను చూసుకుంటాను, ఏం పర్లేదు, నేను చూసుకుంటాను.
ఒక చోట కూర్చోకూడదంట పది మంది, ఒక ఇంట్లో ఒక చోట పది మంది కూర్చోకూడదంట.
ఆ, ఏం లేదు, నేను చూసుకుంటాను.
ఏదో నాకు సర్ప్రైజ్ బాగుంటుందని చెప్పేసి తీసుకొచ్చారు ఇక్కడికి.
అదే
అసలు ఈ ఇల్లు ఏంటి? ఎవరిచ్చారు మీకు అసలు ఈ ఇల్లు?
ఆ, మా ఫ్రెండ్ ఇప్పించాడులే, పర్లేదు, నేను చూసుకుంటాను.
ఎవరో ఫ్రెండ్ ఇప్పుడు రమ్మని చెప్పండి.
ఆ, ఉన్నాడులే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నేను మాట్లాడు.
లేదు, ఇప్పుడు కాల్ చేసి రమ్మని చెప్పండి.
ఆ, సరే చేస్తాను, లేకపోతే సరే ఇప్పుడు పిలుద్దాను భోజనానికి ఎప్పుడన్నా రండి.
లేదు లేదు, ఇప్పుడు కాల్ చేసి రమ్మని చెప్పండి.
సరే కాల్ చేస్తాను ఒకసారి. హలో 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 మామ, మీ చెల్లి కాల్ చేస్తుంది మామ, ఒకసారి ఇంటికి వచ్చిపో సరదాగా.
హలో ఆ చెప్పు మావా. నాకు తెలుసు మావా, అంత మంచి ఇల్లు ఇప్పించాను, ఇంకా కంపల్సరీ పిలుస్తారు.
ఆ,
ఏడు స్పెషల్ రేపు కావాలంటే భోజనానికి.
ఆ, వచ్చే మామ, రేపు వచ్చే భోజనానికి వచ్చే ఇంటికి, ఓకేనా?
Okay okay. Ding dong.
అరే ఎవరురా నువ్వు, ఆ చెత్త వేసుకొచ్చావు ఇంటికి?
ఏం మావా,
ఏ మామ నువ్వా? ఏంటి మామ చెత్త ఏంది, చెత్తలో పడొచ్చావు ఎక్కడన్నా?
ఏం మావా చెత్త నా మీద పడింది?
అదేంటి మామ, ఎవరేసారు నీ మీద చెత్త? ఎవరేశారు?
ఇంకెవరు మీ బిల్డింగ్ వాళ్ళే.
ఎవరేసారు చూడలేదా నువ్వు?
చూశాను మావా, పైన ఐదుగురు ఉన్నారు, ఎవరో తెలియట్లే.
ఓ ఈ మా అపార్ట్మెంట్ ఎన్ని కావాలేదా మామ, దా కూర్చోదా.
వస్తాను వస్తాను ఆగు.
ఎవరండి వచ్చింది?
ఏమమ్మా బాగున్నావా? ఇల్లు ఎలా ఉంది? సూపర్గా ఉందా? ఇలాంటి ఇల్లు మరి ఇంకెక్కడ దొరకదు మనకి.
కూర్చోండి, వాటర్ తీసుకొస్తాను.
ఏరో స్పెషల్స్ ఏంటి సంగతులు? ఏ- ఏం ఇల్లు ఇచ్చాను అయినా ఇంత మంచి ఇల్లు ఇచ్చాను, మంచి స్పెషల్స్ ఇవ్వాలి, పార్టీ గట్టిగా ఇవ్వాలి నువ్వు.
ఊరుకో ఊరుకోరా మామ, కొంచెం ఊరుకో, గమ్మునుండు.
ఏ అవన్నీ కాదు కానీ మంచి పార్టీ ఏంటి చెప్పు.
ఏం లేదు మామ, మా తర్వాత పిలుస్తున్నా, గమ్మునుండు మామ, నువ్వు ఏం గమ్మునుండు.
పర్లేదు చెప్పు, ఏ మంచి పార్టీ, ఎంత మంచి ఇల్లు వచ్చింది, డెకరేషన్ చేయించావు.
ఆ ఏం లేదు, పిలుస్తున్నా, గమ్ముండు గమ్మునుండు నువ్వు.
ఏమమ్మా చెప్పట్లేదు నువ్వు, ఇల్లు ఎలాగుంది
ముందు వాటర్ తాగండి అన్నయ్య.
చెప్పమ్మా, ఎలా ఉంది ఇల్లు?
మా వాడినేమో ఫోటో ఫ్రేమ్ పెట్టుకుందామని చెప్పి మేకు కొట్టమంటున్నా, ఈయనేమో అస్సలు వినట్లేదు నా మాట. ఎన్ని రోజులైంది ఇంటికి వచ్చి ఫోటో ఫ్రేమ్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా, ఒక్క మేక్ కొట్టడానికి ఎన్ని రోజులు అడిగించుకుంటున్నారో. మీరైనా ఒకసారి కొట్టి పెట్టండి అన్నయ్య.
ఏమో చాలా గట్టిగా ఉంటుందమ్మా గోడలు, మనం ఎక్కడ కొట్టగలం? అర్బన్ క్లాప్ తెరిస్తే వాళ్ళు కొట్టి పెడతాడు.
పర్లేదన్నయ్య, ఒకసారి ట్రై చేయండి.
చూడాలమ్మా, కష్టం కదా.
ఆ పర్లేదన్నయ్య, ఒకసారి ట్రై చేయండి. ఈయనైతే నా మాట అస్సలు వినట్లేదు. సో ఈ రోజు కొట్టి పెట్టాల్సిందే.
ఓకే ఓకే, కొంచెం చూద్దాం, చెల్లి చెప్తుంది కదా, డ్రిల్ మిషన్ పట్టుకుని రా.
సరే సరే కొట్టు, మా డ్రిల్ మిషన్ తీసుకొస్తాను. ఆ, అదిగో కొట్టు.
జాగ్రత్త ఉండు, గట్టిగా ఉంటది, గోడ దిగదు, కానీ మనం గట్టిగా తోస్తుండు.
ఉమ్, ఉమ్. అలాగే అలాగే అలాగే.
ఓకే. ఏంద్రా ఇది? ఇది గోడ థర్మకోల.
అందుకే చెప్పాను మామ నేను.
చూసారా, పాపం అమాయకుని చేసి మంచి ఇల్లు, కొత్త ఇల్లు, బ్యూటిఫుల్ ఇల్లు అని చెప్పేసి పాపం అప్పచెప్పేశారు.
అది అది కాదమ్మా, అది కాదమ్మా, అది కాదమ్మా. రింగ్ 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 రింగ్.
ఈయనేదో నాకేమో సర్ప్రైజ్ ఇద్దామని తీసుకొచ్చారు.
ఏంటి మన బాల్కనీ గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయిందా? నీకు ఎన్నిసార్లు చెప్పాను వాష్ ఏరియాలో వాషింగ్ మిషన్ వేయొద్దని, చెప్తానంట. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. వస్తున్నా నాకు.
ఏంటి వాష్ ఏరియా గ్రౌండ్ ఫ్లోర్ లో పడిపోయిందా?
అవునమ్మా, మాకు ఇవన్నీ కామనే. ఇప్పుడు వెళ్ళి రీఫిట్టింగ్ చేసుకొని వస్తాను.
ఇదేంటి ఏండి, మన అపార్ట్మెంటే కొంచెం ఓకే, ఆ పర్లేదు, బెటర్ కాదు, ఓకే.
బెటర్. అదే అదే చెప్తాను నేను కూడా. ఆ, ఓకే సరే.
ఆ.
అది.
Hello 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 sir, మీ ప్రాబ్లం ఏంటి సార్? ఎప్పుడు చూస్తే హలో హలో అంటున్నారు.
Signal problem sir.
సరే, మీరు ముందు చేయి ఇప్పుడు ఎలాగండి, చేయండి అందరూ. ఇలా అందరూ కలిసి ఉంటే అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. ఓకే, హ్యాపీ అండి. ప్రతి అపార్ట్మెంట్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. అది ఎలా సాల్వ్ చేయాలో మాత్రం మనం తెలుసుకోవాలి, అంతే. ఓకే.